Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 9:30 అవుతుంది. ఇంకా అవ్వలేదు కానీ 9:30 అవుతుంది ఆల్మోస్ట్. సో ఇప్పుడు స్వీట్ క్రేవింగ్ అనమాట. మా వాళ్ళకి నాకు ఏదైనా స్వీట్ ఉంటే తినాలనిపించింది. సో ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే శనగపిండి ఉంది, నెయ్యి ఉంది, షుగర్ ఇంకా అవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం చేద్దాం అనుకున్నారా?
మైసూర్ పాక్.
మైసూర్ పాక్. సో కొంచెం అప్పటికప్పటికే కొంచెంగా కొంచెం మైసూర్ పాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాం. అంటే చేద్దాం అంటే అందరం కాదులేండి, నేను చేస్తాను, వీళ్ళు తింటారు కదా.
హెల్ప్ చేస్తాను.
హెల్ప్ చేస్తావా? అబ్బో, నిజం అనుకుంటారు వాళ్ళు.
నిజంగా కూర్చొని ఉంటుంది అదే.
నీ బొంద. అదే అదే నిజంగా హెల్ప్ రా.
జస్ట్
మీరు కూర్చొని అమ్మ అయిపోయిందా అయిపోయిందా అని వచ్చి నా బుర్ర తినకుండా ఉంటే నాకు అదే కొంచెం.
ఆ టీవీ చూసుకోవచ్చా మమ్మీ?
టీవీ చూసుకో.
మా డాడీ
సో అదండి, స్వీట్ తినాలనిపించి ఇప్పుడైతే నేను మైసూర్ పాక్ అయితే చేస్తా ఉన్నాను. ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం. సో వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సో కంటిన్యూ చేయండి. అయితే ఏమైందంటే, మీకేం చెప్పాను, మైసూర్ పాక్ చేస్తానని చెప్పాను కదా. మైసూర్ పాక్ చేద్దామని అనుకున్నానండి. కాకపోతే ఇలా మీతో మాట్లాడి ఫోన్ పెట్టిన తర్వాత ఒక్క సెకండ్ ఒకసారి మైసూర్ పాక్ చూద్దాము అని. అంటే నాకు తెలుసు మైసూర్ పాక్ ఇదివరకు చాలాసార్లు నేను చేశాను. కాకపోతే ఏంటి అంటే ఒక్కసారి చెక్ చేయడం నాకు అలవాటు అనమాట. ఏదైనా ఈ పిండి వంటలు అంటే అరిసెలు, మైసూర్ పాకు ఇలాంటివి ఏదైనా చేసేటప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటాను. మెజర్మెంట్స్ అయితే కేజీకి కేజీ శనగపిండి, కేజీ షుగరు, 3 కేజీస్ వరకు ఆయిల్, డాల్డా, నెయ్యి ఇట్లా పడతాయి అన్నమాట. సో అది నేను ర్యాండమ్గా అలా గుర్తుపెట్టుకుంటాను. ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు మాత్రం చూస్తా. సరేలే అని చెప్పి ఇప్పుడు అలా ఒకసారి యూట్యూబ్లో చూద్దామని చెప్పేసి ఓపెన్ చేయగానే నాకు Karachi halwa కనిపించింది అనమాట. ఆ రెసిపీ అంటే నేను మైసూర్పాక్ చూద్దాం అనుకున్నప్పుడు Karachi halwa కూడా ఒక షార్ట్ వచ్చింది. సరే అని చెప్పి దాన్ని క్లిక్ చేసా, చూస్తే టెంప్టింగ్గా ఉందని. అయితే చాలా సింపుల్గా ఉంది. సో నేను ఎప్పుడు Karachi halwa అయితే చేయలేదు. సరే అయితే అని చెప్పి వెంటనే రెసిపీ మార్చేసాను అనమాట. ఇంకా మా వాళ్ళైతే ఏంటమ్మా నువ్వు ఎప్పుడు ఇంతే ఇలాగే చేస్తావు అని చెప్పేసి ఇంకా వాళ్ళ తిట్లు. ఇది మాత్రం నాకు కంప్లైంట్ ఉంది, ఎప్పుడు ఒక రెసిపీ చెప్తాను, ఇంకో రెసిపీ చేస్తాను. చేసే వరకు ఏం చేస్తానని నేనే డిసైడ్ అవ్వను అనమాట. సో ఇంకా అలా అయ్యింది ఇవాళ. సో మైసూర్ పాక్ కాస్త Karachi halwa అయింది, పిస్తా Karachi halwa. సో ఏం లేదు, చాలా simple recipe. So dry fruits, నెయ్యి, కార్న్ఫ్లవర్, షుగరు, వాటరు, పిస్తా ఎసెన్స్, పిస్తా పప్పు ఉంటే పిస్తా పప్పు మీ ఇష్టము. సో ఇక్కడైతే నేను ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని అందులో జీడిపప్పు, ఇదైతే ఫస్ట్ టైం నేను కూడా వీడియో చూసే చేస్తున్నానండి.
గోధుమ పిండితో చేశాను కానీ halwa ఇలా చేయలేదు. అంటే కార్న్ఫ్లోర్తో నేను ఎప్పుడూ చేయలేదు. సో ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడైతే ఒక 1-2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు షుగరు, హాఫ్ కప్పు cornflour అనమాట. ఇదిగోండి, హాఫ్ కప్పు 100 గ్రాములు అనుకోండి కార్న్ఫ్లోరు, 200 గ్రామ్స్ షుగర్ తీసుకోండి. నాకు తెలిసి 300 గ్రామ్స్ తీసుకున్నా పర్వాలేదు. నాకు ఎందుకు కొంచెం స్వీట్ తగ్గినట్లుగా అనిపించింది. మా వాళ్ళైతే సరిపోయింది అన్నారు, కానీ నేను మీకు సజెస్ట్ చేయడం అయితే మాత్రం 100 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ అయితే 300 గ్రామ్స్ వరకు షుగర్ అయితే తీసుకోండి. సో బయట షాప్స్లో కొంచెం ఎక్కువ స్వీట్గా ఉంటుంది కాబట్టి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఒక కప్పు వాటరు, ఒక కప్పు షుగరు రెండు వేసేసాను. దాంట్లోనే కొంచెము ఎసెన్స్ వేసాను అనమాట, పిస్తా ఎసెన్స్ నా దగ్గర ఉందని చెప్పి వేసాను. మీరు కావాలి అనుకుంటే దీంట్లో ఎటువంటి ఫ్లేవర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఎక్కువగా మనకి ఫెస్టివల్ టైంలో ప్యాకెట్స్ చేసి halwa ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఆరెంజ్ ఫ్లేవర్ తోటి, పిస్తా ఫ్లేవరు, తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవరు ఇట్లా ఉంటుంది. సో ఎక్కువగా నాకు ఆరెంజ్ ఫ్లేవర్ అయితే చాలా ఇష్టము. అయితే ప్రస్తుతానికి ఇంట్లో పిస్తా ఎసెన్స్ ఉంది, అదైతే వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయ అయితే వేసుకున్నానండి. మీ దగ్గర నిమ్ముప్పు ఉన్న ఒక పావు స్పూన్ నిమ్ముప్పు అయినా వేసుకోండి. సో వాళ్ళు వీడియోలో చెప్పడం అయితే నిమ్ముప్పు వేశారు, నా దగ్గర నిమ్ముప్పు లేదు కాబట్టి నేనైతే నిమ్మకాయ క్యూబ్స్ ఉంటాయి కదా నా దగ్గర, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, నిమ్మకాయ జ్యూస్ని పిండేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో అదైతే కొంచెం క్యూబ్ అయితే వేసాను. ఆ పులుపు ఉంటేనే బాగుంటుంది అనమాట halwa కి. సో ఆ తర్వాత ఇంకా కార్న్ఫ్లోర్, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్కి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసేసుకొని మొత్తం 1.5 కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. షుగర్ మెల్ట్ అవ్వాలి. షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం పాకం వచ్చిన తర్వాత హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్లో వాటర్ అయితే మిక్స్ చేసేసి ఆ వాటర్, కార్న్ఫ్లోర్ వాటర్ కూడా పాకంలో వేసేసాను అనమాట. పాకం ఏమి మనకి తీగ పాకం అట్లా ఏం అవసరం లేదు, షుగర్ అంతా మెల్ట్ అయ్యి కొంచెం పాకం లాగా అయితే చాలు. సో ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ అందులో వేసేసి ఉండలు లేకుండా ఫాస్ట్గా కలిపేయాలి. కలిపేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా అందులోనే వేసేసి మధ్యలో ఇదిగోండి ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలిపేసుకోవడమే అనమాట. సో దీన్ని Karachi halwa అంటారు కదా. సో మైదా పిండి, గోధుమ పిండితో చేస్తే మాడుగుల halwa. సో అదైతే ఒకసారి చేశాను నేను, అంటే ఎగ్జాక్ట్గా అలా రాకపోయినా సరే ఇంచుమించు టేస్ట్ అలాగే ఉంటుంది. గోధుమ పిండితో చేసిన, అదే గోధుమలతో చేసిన halwa. కాకపోతే అది ఎప్పుడు నేను వీడియో తీయలేదు. ఎప్పుడో పెళ్ళైన 2-3 ఇయర్స్ అప్పుడు చేసా. పెళ్ళైన 2-3 ఇయర్స్ అప్పుడు గోధుమ పిండితో చేశాను. మళ్ళీ ఈసారి ఎప్పుడైనా చేస్తాను. సో ఆ halwa కూడా చాలా బాగుంది. సో ఫస్ట్ టైం అనమాట ఇలా కార్న్ఫ్లోర్తో నేను చేసిన halwa మాత్రం. సో అంతేనండి, అంత సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో నెయ్యి అయితే వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. మనకి నెయ్యి అంతా వదిలేసి దగ్గర పడిపోద్ది కదా, అప్పుడు తీసి ఏదైనా కొంచెం నెయ్యి రాసిన బౌల్లో వేసేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత క్యూబ్స్ లాగా కట్ చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ. నాకైతే ఒక 20 మినిట్స్ పట్టింది అంతే.
ఏం లేదు, జస్ట్ జీడిపప్పు అవి ఫ్రై చేసుకోవడం, తర్వాత ఒక కప్పు షుగర్ వేయడము, ఒక కప్పు వాటర్ వేయడము, అది కొంచెం బాగా కరిగిన తర్వాత కొంచెం ఎసెన్స్ వేయడము, మనకు నచ్చిన ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ వేసుకోవడము, తర్వాత కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి అందులో వేసేయడము, ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేయడము, కొంచెం కొంచెం నెయ్యి మిక్స్ చేస్తే Karachi halwa, పిస్తా Karachi halwa రెడీ అనమాట. సో ఇప్పుడు ఇది ఇట్లా ఒక ప్లేట్లో పెట్టేసి ఒక తమ్నేల్కి ఒక ఫోటో అయితే తీసుకోవాలి కదా. సో తమ్నేల్ కష్టాలు అంటాం కదా, సో అది. మరి నైట్ టైం కనుక ఏదైనా రెసిపీ చేస్తే అసలు ఒక్క ఫోటో కూడా సరిగా రాదండి, లైటింగే సరిగా ఉండట్లేదు. సో అయినా ఒక ఫోటో అయితే ఇలా తీసాను. సీను
దీనికోసం రాత్రంతా జాగారం.
అంతే చెప్పు,
నిజంగా బాగుంది. కొంచెం
ఎందుకు అంత డౌట్గా తింటున్నారు? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఈ ఎక్స్ప్రెషన్కి ఈ ఎక్స్ప్రెషన్కి అసలు ఏమైనా సంబంధం ఉందా లక్కీ? బాగుందని చెప్తున్నావా, ఏదో ఇబ్బంది పడుతూ చెప్తున్నావా? డాడీని అడుగుతా. టేస్ట్ చేసి చెప్పు. ఆ పెద్ద పీస్ తీసుకో.
తొందరగా తీసేయండి.
బాగుందా నిజంగా? నీకు ఎలా ఉందా విష్ణు?
ఉంది, సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
ఇంకొంచెం వేస్ట్ హాఫ్ హాఫ్ తీసుకున్నాను.
హాఫ్ ఎందుకు, ఫుల్లే తీసుకో.
నాకు ఫుల్ వద్దు, హాఫే కావాలి.
సరే తీసుకో, అయితే కట్ చేసుకో.
రావట్లేదు.
హాఫ్ తీసుకో, నేను తింటా హాఫ్.
జల్లీ.
జల్లీ లాగానే ఉంది. నువ్వే కదా చాలన్నావు.
అవునా? నన్ను తీస్తావంటే
అయితే బాగుంది. రెండో పీస్ కూడా తీసుకున్నావు అంటే.
సార్లు.
ఏడ్చండి, బాగాలేదా?
స్వీట్ బాగా తినకుండా తింటున్నావు.
ఛీ. చూసారు కదండి, బాగుంది అని చెప్పడానికి కూడా మా వాళ్ళకి మొహమాటం అనమాట. సో నేను అంటే నాకు అర్థమైంది ఏంటంటే, సెకండ్ టైం కూడా మా ఆయన పెద్దగా స్వీట్స్ అయితే తినరు. సో సెకండ్ టైం కూడా స్వీట్ తీసుకొని తిన్నారు అంటే అది బాగుందని అర్థం అనమాట. సో ట్రై చేయండి మీరు కూడా సరదాగా కొంచెం కొంచెం ట్రై చేయండి, బాగా వస్తే సెకండ్ టైం ఎక్కువ చేసుకోవచ్చు కదా. సో నేనైతే మాత్రం అప్పటికప్పటికి అలా చూసి అలా చేసేసాను అనమాట. అంటే అన్నీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి త్వరగా చేయగలిగాను. సో అది ఆ తర్వాత ఇది పక్క రోజు మార్నింగ్ అనమాట. సో ఏమైందంటే కొంచెం లేటుగా లేచానండి, 7కి లేచాను. సో అందుకే టిఫిన్ అయితే వండట్లేదు, డైరెక్ట్గా బిర్యానీ చేసేస్తున్నాను. ఇది వరకు బిర్యానీ అంటే అదొక పెద్ద రెసిపీ, అమ్మో అది బాగా చేయి తిరిగిన వాళ్ళు మాత్రమే చేయగలరు అనే ఒక అపోహ ఉండేది బిర్యానీ కదా. కానీ ఇప్పుడు వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఏదైనా రెసిపీ ట్రై చేస్తున్నారు అంటే అది బిర్యానీ రెసిపీయే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అంత ఈజీ అయిపోయింది కాబట్టి chicken biryani. సో నేనైతే మాత్రం ఉదయాన్నే ఏం చేయాలో అర్థం కాలేదు అంటే మాత్రం నాన్ వెజ్ తినే రోజుల్లో chicken biryani, తినని రోజుల్లో ప్లెయిన్ బిర్యానీ అనమాట. సో ఇంక ఇప్పుడైతే చికెన్ బిర్యానీయే చేసేస్తూ ఉన్నాను, త్వరగా అయిపోద్ది కదా అని. టిఫిన్ అయితే బయట తినేమని చెప్పాను. ఇంకా వాళ్ళైతే ఒక్కొక్కరు అలా రెడీ అవుతూ ఉన్నారనమాట. సో ముందు రోజు ఏంటి అంటే ఇంకా అలా మూవీ పెట్టుకొని చూసామా, ఇంకా నైట్ నిద్రపోయేసరికి టైం పట్టేసింది. సో అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది కదా. మామూలుగా అయితే వీకెండే చూస్తాము నైట్ టైం మూవీ, మామూలుగా చూడము. సో నేను ఏంటి అంటే నిద్ర పట్టలేదని చెప్పి అలా పాత సినిమాలు వేసుకొని చూస్తూ ఉన్నాం, జంధ్యాల గారి మూవీస్. సో దానివల్ల అలా లేట్ అయిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి ఉంటే చాలన్నమాట బిర్యానీకి. సో హోల్ గరం మసాలా దినుసులు వేసేసాను. తర్వాత ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను ఒక 2 గ్లాసెస్ రైస్కి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ వేసుకున్నాను. చికెన్ని కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని కొత్తిమీర పుదీనా క్యూబ్స్ మాత్రం అండి నిజంగా మనకి ఎంత యూజ్ అవుతాయంటే, మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటారు ఖచ్చితంగా, ప్రతి ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా. సో కొత్తిమీర పుదీనా కూడానండి వారంలోనో లేదా 10 రోజులకి ఒకసారో బద్దకించకుండా కనుక మనం చేసి పెట్టుకుంటే చాలా మటుకు యూజ్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేయండి. సో ఇంక ఇక్కడైతే నేను ఒక 2 క్యూబ్స్ కొత్తిమీర పుదీనా కూడా వేసేసాను. ఆ తర్వాత హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఓ పావు స్పూన్ పసుపు, ఉప్పు, పెరుగు అన్నీ వేసేసాను. వేసేసి ఇంక ఇలా కలిపేసాను. అయితే పాలక్ chicken biryani చేయండి అక్క అని చెప్పేసి కామెంట్ పెట్టారు, ఉలవచారు బిర్యానీ చూపిమని చెప్పారు, ఇంకొకటి ఏంటి తల్పకట్టి స్టైల్లో బిర్యానీ చూపిమని చెప్పారు. సో చూపిస్తానండి. ఇంక ఇవాళైతే నాకు అసలు టైం లేదు, ఉదయం చెప్పాను కదా, అందుకే ఇంక ఫాస్ట్గా అయిపోయే బిర్యానీ ఏంటి అంటే ఇదే. అందుకే ఇంకా దమ్ బిర్యానీ కూడా కాకుండా కలిపి వండేస్తున్నాను అనమాట పులావ్ లాగాన. సో చికెన్ అంతా గ్రేవీ లాగా ఎంత అయిపోయిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసేసుకొని రైస్ అయితే వేసేసాను. పాలక్ బిర్యానీ అయితే ఏం లేదండి, ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా క్యూబ్స్ వేసాను కదా, వాటితో పాటు ఒక 2 కట్టలు పాలకూరని కూడా మిక్సీ అంటే ఉడకబెట్టేసి మిక్సీ చేసుకొని ఆ ప్యూరీ వేసేస్తే చికెన్ పాలక్ బిర్యానీ రెడీ అయిపోద్ది. అంతే, సేమ్ ప్రాసెసే ఇప్పుడు నేను చేసిన ప్రాసెసే, కాకపోతే దాంట్లో పాలకూర పేస్ట్ యాడ్ చేస్తే పాలకూర chicken biryani రెడీ అనమాట. సో గోంగూర కావాలి అనుకుంటే గోంగూర కూడా అంతే, గోంగూరని ఉడకబెట్టేసింది. యాక్చువల్గా నా దగ్గర ఉంది, వేసి ఉండాల్సింది, మర్చిపోయాను, పొద్దున్నే కదా కంగారులో గుర్తు రాలేదు. సో అదనమాట. ఇంకా అంతా వేసేసిన తర్వాత రైస్ ఒకసారి వేసేసి కలిపేసుకొని పక్కన 1:2 రేషియోలో వాటర్ అయితే వేడి చేసుకొని వేసుకుంటే త్వరగా అయిపోద్ది. సో ఇదిగోండి వేడి వేడిగా, ఇది వేడిగా తింటేనే చాలా బాగుంటుంది పులావ్ మాత్రం. దమ్ బిర్యానీ చల్లారినా సరే బాగానే ఉంటుంది, పులావ్ మాత్రం వేడిగానే తినాలి. కాకపోతే పాపం మా వాళ్ళకి అంత టైం ఉండదు కదా ఉదయం అంటే, ఇంకా మధ్యాహ్నమే. యాక్చువల్గా అనుకున్నాను ర్యాపిడో పంపిద్దాంలే అని చెప్పి. నిజంగా ర్యాపిడో చాలా బాగుందండి, 30 రూపీస్ తీసుకుంటున్నారు. వెళ్ళి ఇక్కడ మనం ఇస్తే అక్కడ మా వాళ్ళు స్కూల్ దగ్గరే కాబట్టి 30 రూపీసో 35 రూపీసో తీసుకున్నారు ఒక పికప్కి. అదే ఒక డ్రాపింగ్ అంటారా, పికప్ అంటారా, డ్రాపింగ్ తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తారనమాట. మనము కరెక్ట్గా అడ్రస్ అది చెప్పేస్తే అక్కడ వాచ్మెన్ దగ్గర ఇచ్చేస్తే వాచ్మెన్ తీసుకెళ్ళి లోపల పెట్టేస్తారు. సో అలా చేద్దాం అనుకున్నాను, మళ్ళీ సరే ఎందుకులే అని చెప్పేసి ఇంక మళ్ళీ వండేసాను అనమాట త్వర త్వరగాన. సో అది మీకు ఎప్పుడైనా కంగారులో ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అంటే ఏంటో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక నేనైతే ఇదిగోండి కొంచెం బాక్సుల్లో పెట్టేసి అది కొంచెం చల్లారిన తర్వాత పిల్లలకి బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. సో అదనమాట. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే చిన్న వ్లాగే, <laughs> కానీ ఇంకా వ్లాగ్ పెట్టకుండా ఉంటే ఎలా అని చెప్పి పెట్టాను అంతే. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటాను. Bye friends.